Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. నిత్య దైనందిక జీవితంలో భాగంగా దీపారాధన, దైవారాధన మీ పెద్దల ఆశీస్సులతో మీకు పరిపూర్ణమైనటువంటి ఆనందకరమైన రోజుగా గడవాలని Samskruthi TV ఆశిస్తుంది. ఇక మూడవ yugam Dwapara yugam. మహాభాగవతం, మహాభారతం, శ్రీకృష్ణార్జుల యుద్ధం, రావరావణ తెలుసుగా మనకు శ్రీకృష్ణుడు జన్మించినటువంటి Dwapara yugam. ఈ ద్వాపర యుగానికి చంద్రుడు రాజుగా, బుధుడు మంత్రిగా రాజ్యపాలన చేశారు. చంద్రుడు, బుధుడు. చంద్రుడు రాజుగా, బుధుడు మంత్రిగా ఉండడం, వీళ్ళిద్దరూ కూడా ఎల్లప్పుడూ కూడా వైరంగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ చిన్న క్లారిఫికేషన్ అంటే త్రేతాయుగం అయితే కాదు, మీకు చిన్న పిట్టక జ్యోత. హరిదాసు పొట్ట, తమలపాకు కట్ట, పొగాకు పట్ట, ఇవి ఎప్పుడు తడుపుతూ ఉంటే కానీ అవి నవనవలాడవు. ఇక్కడ చంద్రబుధుల యొక్క వైరం ఎలా ఉంటుంది? చిన్న హాస్యోక్తి. ఒక ఆయనకి ఇద్దరు కొడుకులు. మొదటి కొడుక్కి పెళ్ళై 3 సంవత్సరాలు అయింది, పిల్లలు పుట్ల. 4వ సంవత్సరంలో చిన్న కొడుకు పెళ్లి చేశాడు. దానికి పెళ్ళైన నెల రోజులకే గర్భవతి అయింది. చకచక నవమాసాలు నిండాయి. పండంటే మగపిల్లాడు పుట్టాడు. ఇప్పుడు పెద్ద కోడల యొక్క ఆలోచన ఎలా ఉంటుంది? చిన్న కోడల వలన ఆ పిల్లాడు పుట్టడం వల్ల మా అమ్మే, మా బాబే, మా రాజే, మొన్న పెళ్ళయింది అప్పుడే పిల్లలు పుట్టారు, ఎంత అదృష్టవంతురాలే నువ్వు. ఈ వచ్చే పోయేవాళ్ళు కొంతమంది ఉంటారు అమ్మలక్కలు. వాళ్ళు ఏమిటోనే అమ్మాయి నీ పెళ్ళి 4 ఏళ్ళు అయింది, ఇంకా నీకు పిల్లలు పుట్టలేదు, అజ్జుడు రాగానే పిల్లలు పుట్టారు అంటే ఇక్కడ పిల్లవాడు పుట్టినందుకు ఆనందపడాలో, పిల్లవాడు పుట్టలేదని ఆమె ఆడవాలో అర్థం కాని విపరీతమైనటువంటి భావోద్వేగాల్ని కలిగి ఉంటూ చివరికి ఏం చేస్తుందండి? తోడికోడలు పిల్లాడిని ఎత్తుకోవాల్సిందే కదా. పిల్లాడు పుట్టాడన్న ఆనందం కంటే తోడికోడలకు పిల్లాడు పుట్టాడనే బాధ ఎక్కువగా ఉంటుంది. కంపారిజన్ టు చంద్రుడు బుధుడు. ఈ ఏం చేసిందట, ఈ పిల్లవంటే ఎత్తుకుంది, చేచి బుజ్జి లల్లి మొహం మండ అని తోడికోడలు తిడుతుంది. అట్లా చంద్రబుధుల కలయిక ఒకరినొకరు తెలియకుండా ఒకరినొకరు మోసం చేసుకుంటారు. ఎట్లాగో మనం dwapara yugam చూద్దాం. చంద్రుడు రాజు, బుధుడు మంత్రి. అంతేకాదు బుధుడు మాంత్రికుడు, మోసములకు ప్రతినిధి, శాంభరీ విద్య ప్రభావ సంపన్నుడు, వ్యవహారాలకు అధిపతి. బుధుడు ద్వాపర యుగమున అనేక సమస్యల్ని కల్పించాడు. అంటే ఇక్కడ కొంతమంది వైరాగ్యత అంటారు, ఏమిటోనండి కష్టాలు తీర్చడం కోసమే పుట్టామో, మా కోసమే కష్టాలు పుట్టాయో అనుకునే వాళ్ళందరూ కూడా బుధుడి యొక్క ప్రభావంతో ఉన్నవారే. కష్టాలు వాళ్లే కల్పించుకుంటారు, కష్టాలు వాళ్లే సృష్టిస్తారు, కష్టాల్లోకి నెడతారు, వాళ్లే కష్టాన్ని బయటబడి చేస్తారు. వారే గురువులు, వారే శిష్యులు. అట్లా బుధుడు ద్వాపర యుగమున అనేక సమస్యలు కల్పించాడు. రాక్షస స్వభావులకు రాజులతో శాంబరీ విద్యా ప్రభావాలకు ప్రోత్సహించి రాక్షస స్త్రీలతో సప్త వ్యసనాలను అలవాటు చేసి, మనం ఈ మధ్య కొత్తగా వచ్చింది హనీ ట్రాప్, ఇది బుధుడి పనే. పోనీ అది కాదనుకుందామండి. శ్రీకృష్ణ భగవానుని చంపడానికి పూతనని ప్రయోగించింది ఎవరు? రాక్షస స్త్రీని కదా. కాబట్టి కడుపులో విషం నింపుకొని నోటితో అమృతంగా మాట్లాడే వారందరూ కూడా శాంభరి విద్యా ప్రభావం చేత బుధుడికి బద్దులైన వారే. అదే హనీ ట్రాప్ లాగా మంత్రులను సామంతుల్ని పీడించారు. దేవతా కార్యములు అర్ధభాగము నశింపపోయేటట్లు చేశారు.
రాజులకు బ్రాహ్మణులకు మధ్య అనేక విభేదాలను సృష్టించి బ్రాహ్మణులను సేవకులుగా కొంతవరకు మార్చాడు. లౌకికులను అంటే మిగిలిన ప్రజానీకాన్ని పాపభీతి లేని వారిగా తయారు చేశారు. 4 పాదములలో 2 పాదములు మాత్రమే సవ్యపాలన చేశారు. ఈ మాంత్రికులు వామాచారాలు మాయావులను నాశనం చేయుటకు స్వయంగా భగవానుడే శ్రీకృష్ణుడుగా పుట్టి దేవతావర్గమున కొందరిని దరికి చేర్చుకొని యుగాంతమున మంత్రయుగము అంటే వామాచారమును మటుమాయము చేసెను. అంటే దీన్ని బట్టి మనం ఏం చెప్పాలండి, వామాచారం అన్న వాళ్ళకి ఈ వీడియో చంపపెట్టు లాంటిది. శ్రీకృష్ణ భగవానుడే ద్వాపర యుగాంతంలో వామాచారాన్ని తీసి యుగాన్ని మళ్ళీ రీసైక్లింగ్ చేశానని భగవానుడు చెప్పినప్పుడు అంతకంటే గొప్పవాళ్ళ ఈ వామాచారులు? ఇది కేవలం దశమహావిద్యలు ఇప్పుడు కేవలం భుక్తి కోసంగా మారాయని చెప్పచ్చు. అట్లాగని దశమహావిద్యలు లేవు అని అనను, వాళ్ళు ఉన్నా అజ్ఞాతంలో ఉన్నారు తప్ప మీడియాకెక్కి నేను లిక్కర్తో హోమం చేస్తాను, మాంసంతో పూజలు చేస్తాను, నేను యోని పూజలు చేస్తాను ఇలా చెప్పే వాళ్ళందరూ కూడా వామాచారులు కాడు. వారి బతుకు రేపు పొద్దున వామహస్తమే వారి పాలిటి మరొక అస్త్రంగా మారుతుందని చెప్పచ్చు. ఇక్కడ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రబుధుల కలయిక జాతకులకు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో చూద్దాం. అంటే మన ద్వాపరయుగంలో వాళ్ళ పాల చూసా కాబట్టి వీరిద్దరి కలయికను యుక్తయోగం అంటారు. చంద్రుడు మరియు బుధుడు ఎవరి జాతకంలో ఒకదాని ఒకటి కొన్ని డిగ్రీల దూరంలో ఉన్నప్పుడు ఆ జాతకులు తరచుగా శక్తివంతమైన మనస్సు కలిగి ఉంటారు. అంటే వాళ్ళిద్దరి మధ్య కనుక డిగ్రీస్ కనుక గ్యాప్ ఉంటే శక్తిని కలిగి ఉంటారు. విభిన్నమైన పరిస్థితులకు అనుగుణంగా మరియు స్వేచ్ఛగా తమకు తాముగా ప్రశాంతంగా ఉంటామని చెప్పుకుంటారు.
వీరు సాధారణంగా లౌకిక సంభాషణలో నైపుణ్యం కలిగి ఉంటారు. కళాత్మక నైపుణ్యం లేదా చమత్కారమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఒకరికి ఒకరు విభిన్నమైన ఆలోచన నైపుణ్యాలు కలిగి ఉంటారు. కొన్నిసార్లు అధిక ఆందోళన, అతిగా ఆలోచిస్తూ ఉంటారు. వీరి చర్యలు ఒక పట్టాన తెగవు. కాబట్టి ఇక్కడ వ్యక్తిగత జాతకంలో చంద్రబుధులు చంద్రధ్యానం ప్రపద్యామి మనఃపీడ ఉపశాంతయే, బుధధ్యానం ప్రపద్యామి బుద్ధిపీడ ఉపశాంతమే. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా స్వేచ్ఛగా పలకలేరు, స్వేచ్ఛగా మాట్లాడలేరు. మనసులో ఒకటి బయటకు ఒకటి. చేతిలో మొబైల్ తీసుకుంటారు, ఏదో మెసేజ్ పెట్టాలనుకుంటారు, అది ఇంకో రకంగా పెడతారు. అది చివరికి వైరల్ అయి వాళ్ళ పాలిటి పెనుశాపంగా మారుతుంది. సో కాబట్టి చంద్రబుధుల కలయిక కూడా జాతకుడికి అంతగా గొప్ప ఫలితాన్ని అయితే ఇవ్వదు అని చెప్పచ్చు.